హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే మేక తలకాయ కూర ఎలా చేసుకోవాలి, ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. మరి మీరందరూ కూడా మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. నేను ఒక అరకిలో తలకాయ మాంసం తీసుకున్నానండి. దాన్ని ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకున్నాను. మనం ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ కుక్కర్లో మనకి ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోతుంది. చాలా తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా మనం ఇలా చిక్కగా కాకుండా కొంచెం గ్రేవీ ఎక్కువగా పలచగా ఉండగా కూడా తీసేసుకోవచ్చు. కానీ మాకు ఇలా ఇష్టం కాబట్టి ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇది చాలా చక్కగా రైస్లోకి, రొట్టెలోకి, చపాతీలోకి, అన్నిటిలోకి సూపర్ టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లో కూడా గ్రేవీ ఇలా ఉండటం వల్ల ఎక్కువ రైస్ కలుస్తుంది, చాలా టేస్ట్ బాగుంటుందండి. చూడండి గ్రేవీ ఎంత బాగుందో, మంచి కలరు, మంచి స్మెల్, చాలా చాలా బాగుంటుందండి. మరి ప్రిపేర్ చేసేయటం ఎలాగో చూపిస్తున్నాను. మీరందరూ కూడా ఈ విధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఈ విధంగా మీరు ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోద్దండి. నేను ఒక 4 స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. తర్వాత శుభ్రంగా తలకాయ మాంసం కడిగి పెట్టుకున్నాను. చూడండి, నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి ఇలాగా. మీడియం సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసుకుని ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నా రెడీగా. ఆయిల్ కాగిందండి. పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి వేగనిస్తున్నాను ఫస్ట్. ఇది బాగా వేగాలండి, ఎందుకంటే మనం తలకాయ మాంసం వేసాక దానిలోంచి నీరు వస్తుంది కదా, అందుకని ఉల్లిపాయ ముక్క పర్ఫెక్ట్గా వేగాలి. అందుకని ముందు ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. అప్పుడే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నేను ఫ్రై అవ్వడానికి విజిల్ తీసేసి కుక్కర్ మూత పెట్టాను. చూడండి, చాలా ఆ వేడికి తొందరగా ఫ్రై అవుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ తలకాయ మాంసంలో ఒక 4 స్పూన్లు కారం, ఉప్పు, పసుపు, ఇవన్నీ నేను కలిపేసానండి, దీనిలోనే కలిపేసి పెట్టుకున్నాను. మనకు టైం ఉంటే ఒక పావు గంట అలాగా కలుపుకోవచ్చు. నేనైతే ఒక 10 నిమిషాలు అయిందండి, అందుకే కలిపి పెట్టేసుకున్నాను ముందు. ఇది మన ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత, పర్ఫెక్ట్గా వేగిన తర్వాత ఇవి వేసేసి కొంచెం మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గితే సరిపోతుంది, ఒక 5 నిమిషాలు అలా మగ్గితే సరిపోతుంది. మరీ మగ్గక్కర్లేదు, ఎందుకంటే మనం కుక్కర్ విజిల్ పెట్టి ఉడికిస్తాం కాబట్టి కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. చూడండి, నేను ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు అలాగా ఫ్రై అవనిచ్చి వాటర్ పోసేస్తున్నాను. కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. నేను ఎందుకు ఒక 5-6 నిమిషాలను ఫ్రై అవనిస్తున్నాను, అవసరమైతే 10 నిమిషాలైనా ఫ్రై అవనివ్వచ్చు. ఎందుకంటే ఆ కారం అది పచ్చివాసన లేకుండా వేగుతుంది కదా, అందుకని నేను అలా ఫ్రై అవనివ్వమన్నాను. అలా కొంచెం నేనైతే ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గిన తర్వాత వాటర్ సరిపడగా పోసుకుంటున్నానండి. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకోవచ్చు. నేనైతే హాఫ్ లీటర్ పైనే పోసాను. విజిల్ పెట్టేస్తున్నానండి. విజిల్ పెట్టేసి ఒక 7 విజిల్స్ రానిచ్చాను నేను. 7 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఉందండి కర్రీ. చూడండి ఎంత బాగుందో. మనం కర్రీలో వేసుకునేది మంచి కారం వేసుకోవాలండి. చక్కగా ఎర్రగా ఉన్న కారం, మంచి కారం వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలాగా కొంచెం వాటర్ వాటర్ కింద ఉంది కదా, మళ్ళీ స్టవ్ వెలిగించి కొంచెం ఉడకనిద్దామండి. కొంచెం ఉడకనిస్తే ఏమవుతుందంటే దగ్గరికి వస్తుంది. వాటర్ వాటర్గా కావాలంటే అలాగే దించేసుకోవచ్చు, కానీ కొంచెం ఫ్రై అవనిస్తే, కొంచెం ఉడకనిస్తే చాలా బాగుంటుందండి నోటికి. చూడండి అలాగ దగ్గరికి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు స్మెల్ ఎంత బాగుందంటే అంత బాగుంది, అసలు టేస్ట్ కూడా చాలా బాగుందండి. అసలు తలకాయ కూర తినని వాళ్ళు కూడా తింటారు మీరు ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. నేను మసాలా వేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి. నేను ఇది ఆయిల్లో మగ్గేటప్పుడు మసాలా వేసాను, ఒక 2 స్పూన్లు మసాలా వేసానండి. కారంతో పాటు వేయలేదు, మగ్గిన తర్వాత వేసాను. ఆ మసాలా ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టే కాకుండా అందులో మనం అన్ని దినుసులు వేసేసి, మామూలుగా యాలకులు, లవంగాలు అన్ని దినుసులు వేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఫస్టే వేసేయాలండి. మామూలు మగ్గిన తర్వాత మసాలా కూడా 2 స్పూన్లు వేసేసి మగ్గనిస్తే సరిపోతుంది. నేను ఆ క్లిప్పింగ్ ఒకటి మిస్ అయింది పెడతాకి, అందుకని పెట్టలేదు. మసాలా ఆ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. మసాలాను బట్టి కూడా కర్రీ టేస్ట్ వస్తుందండి. నేను మళ్ళీ చెప్తున్నాను, అల్లం వెల్లుల్లిపాయ తర్వాత కొంచెం జాజికాయ పొడి కూడా వేసానండి నేను. జాజికాయ పొడి తప్పనిసరిగా వేసుకోవాలి తలకాయ కూరలో, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, జాజికాయ పొడి, తర్వాత యాలకులు, లవంగాలు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి పట్టేసానండి. మిక్సీ కలిపి పట్టేసిన పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసాను నేను.
ఇందులో జాజికాయ మాత్రం తప్పనిసరిగా వేసుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను విడిగా చూపిద్దాం అనుకున్నాను, నా క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకని నేను ఇలా ఈ విధంగా నేను చెప్తున్నాను. మసాలాను బట్టే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుందండి. కర్రీకి టేస్ట్ మెయిన్ మసాలా మంచిగా వేసుకుంటే మనం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, గ్రేవీ చక్కగా రైస్లోకి, రొట్టెలోకి, చపాతీలోకి చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. యాజ్ it ఈజ్గా మీరు ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేయండి. ఉప్పు, కారం, పసుపు ముందే కూరలో కలిపేయాలండి, మాంసంలో కలిపేయాలి. తలకాయ మాంసంలో ముందే కలిపేయాలి. కలిపేసాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాక అప్పుడు వేయాలి. మీరు ఇలా ప్రిపేర్ చేయండి, ఎంత బాగుంటుందో అసలు. ఆ కారం ముక్కను పట్టుకుని చాలా టేస్ట్ వస్తుంది అసలు. చూడండి, రెడీ అయిపోయింది తలకాయ మాంసం కూర. నాకైతే చాలా మంచి స్మెల్ వస్తుంది. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.